గత 50 ఏళ్లుగా రాజమహేంద్రవరంతో పాటు పరిసర గ్రామాలకు చెందిన 3000 మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తున్న ఆంధ్ర పేపర్ మిల్ యాజమాన్యం సోమవారం తెల్లవారుజామున అకస్మాత్తుగా లాకౌట్ ప్రకటించింది. రాజమండ్రి పేపర్ మిల్ యాజమాన్యం లాకౌట్ ప్రకటించింది. వందలాది కార్మికులను, కార్మికుల కుటుంబాలను రోడ్డున పడేసింది. ఇక్కడ నీరు కలుషితం, గాలి కలుషితం. రాజమండ్రి నగరపాలక సంస్థకు బకాయిలు చెల్లించకుండా కార్మికుల శ్రమను దోపిడీ చేస్తూ లాభాలు ఆర్జిస్తున్న, నూతన వేతన ఒప్పందాలన్నీ అమలు చేయకుండా కొన్ని దశాబ్దాలుగా ప్రజా ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తూ వచ్చిన పేపర్ మిల్ యాజమాన్యం ఇప్పుడు తాజాగా కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతుందని కార్మిక సంఘ నేతలే, ప్రజా నాయకులు సైతం కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. నిజంగా కార్మికుల జీవితంలో చీకటి రోజులు ఆవిష్కరించడానికి పేపర్ మిల్ యాజమాన్యం ఎదురుదాడికి దిగి లాకౌట్ ప్రకటించిందని విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర పేపర్ లిమిటెడ్ పేపర్ మరియు పల్ప్ తయారీలో దేశంలోని అగ్రగామి సంస్థ. 1964లో మా ప్రారంభం నుండి కాగితం మరియు పేపర్ బోర్డులను వ్రాయడం మరియు ముద్రించడంతో సహా విభిన్న శ్రేణి అధిక నాణ్యత స్పెషాలిటీ గ్రేడ్ ఉత్పత్తులను ఉత్పత్తి చేయడంలో ఏపీఎల్ ఖ్యాతిని పొందిందని అన్నారు. ఏడాది పొడవునా అనుకూలమైన మార్కెట్ పరిస్థితులు మరియు పేపర్ మార్కెట్లో తేలడం, అధిక అమ్మకాల పరిమాణం మరియు అధిక అమ్మకాల ధరల రియలైజేషన్ కారణంగా ఆంధ్ర పేపర్ 2022-23 ఆర్థిక సంవత్సరంలో అన్ని కీలక పారామితులతో రికార్డ్ పనితీరు నమోదు చేసింది. ఇవి కంపెనీ చరిత్రలో అత్యధికం. పల్ప్ మిల్లు పునరుద్ధరణ కార్యకలాపాల యొక్క మెరుగైన పనితీరుతో సంవత్సరంలో అత్యధిక ఉత్పత్తిని పోస్ట్ చేసిన ప్రొడక్షన్ వర్టికల్ ద్వారా అధిక విక్రయాల పరిణామానికి మద్దతు లభించింది. Food chemicals, waste paper, imported pulp, బొగ్గు వంటి చాలా ఇన్పుట్ మెటీరియల్ల ధరలలో విపరీతమైన పెరుగుదల కారణంగా పై కారకాల నుండి ప్రయోజనాలు పాక్షికంగా తటస్థీకరించబడ్డాయి. ఏడాదికి 200 రూపాయల కోట్లు నికర లాభాల్లో ఉన్న ఏపీ పేపర్ మిల్ యాజమాన్యం అందులో పనిచేసే 2500 మంది కార్మికుల వేతన ఒప్పందాల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని కార్మికుల ఆరోపణ. కొత్త వేతన ఒప్పందం కోసం సుమారు 2800 మంది కార్మికులు సమ్మె చేస్తున్నారు. అయితే అర్ధాంతరంగా పేపర్ మిల్కు లాకౌట్ ప్రకటించడంపై కార్మికులు, కార్మిక సంఘాల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మిల్లు గేటు వద్ద కార్మికులు చేరడంతో ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ప్రధాన ద్వారం వద్ద భారీగా పోలీసులు మోహరించారు.
ఆంధ్ర పేపర్ లిమిటెడ్ రాజమండ్రి యూనిట్ లో 2017-20 మధ్యన జరిగిన అగ్రిమెంట్ తర్వాత 2020 జూలై నుంచి డిసెంబర్ 2023 దాకా జరగాల్సిన వేతన ఒప్పందం ఇప్పుడు దాకా జరగలేదు. వేతన ఒప్పందం దాదాపు 7 ఏళ్ళు అయిపోయింది. 7 ఏళ్ళు అయిపోయినా వేతన ఒప్పందం చేయకుండా యాజమాన్యం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తుంది.
యాజమాన్యం ఇవాళ గత 2020 ఏప్రిల్ దగ్గర నుంచి ఇప్పటిదాకా యాజమాన్యానికి దాదాపు 1500 కోట్ల రూపాయల లాభాలు వచ్చాయి. లాభాలు వచ్చిన తర్వాత కూడా యాజమాన్యం కార్మికుల జీతాలు పెంచకుండా దుర్మార్గంగా వ్యవహారం చేస్తా ఉంది. ఇవాళ లాభాలు మేనేజ్మెంట్ జేబులు వేసుకున్నారు, లాభాలు సీనియర్ స్టాఫ్ అందరికీ జీతాలు పెంచారు. కానీ లాభాలు తెచ్చిన పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు మాత్రం వేతన ఒప్పందం చేయకుండా నిరంకుశంగా వ్యవహారం చేస్తున్నారు. ఇవాళ చర్చలు జరిగిన సందర్భంలో ఎమ్మెల్యేలు చెప్పినా మంత్రులు చెప్పినా మొండిగా వ్యవహారం చేస్తుంది మేనేజ్మెంట్. ఇవాళ మేనేజ్మెంట్ కావాలని కార్మికులు రెచ్చగొట్టే పద్ధతుల్లో ఇవాళ ఒక అక్రమమైనటువంటి లాకౌట్ నోటీస్ బోర్డు పెట్టారు. ఇది చట్ట విరుద్ధం. అది అక్రమ లాకౌట్ నోటీస్. అది ఎందుకు పనికిరాని కాగితం ఒక పెట్టేది. అది గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఇది గవర్నమెంట్ పర్మిషన్ లేదు. దానికి ఆయన ఏవీపీ సంతకం పెడితే లాకౌట్ కాలేదు, గవర్నమెంట్ ప్రకటించాలి. కానీ ఇవాళ ప్రభుత్వం కూడా మేము కమిటీ వేసి మాట్లాడుతాం చెప్తున్నా యాజమాన్యం మొండిగా వ్యవహారం చేస్తా ఉంది. కార్మిక వర్గం ప్రశాంతంగా ఉన్నారు, యాజమాన్యం రెచ్చగొట్టే వైఖరి తీసుకుంటా ఉంది. అందుకని ఎప్పటికైనా యాజమాన్యం నిరంకుశ వైఖరి వెన్నాడకపోతే ఈ పోరాటం మరింత ఉధృతమవుతుందని చెప్పి ఇవాళ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇది 5 సంవత్సరాల నుంచి ఇక్కడ అగ్రిమెంట్ లేదండి. 5 సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ లేకుండా ఏఈపీ అన్న ఆయన వచ్చాక మాకైతే అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేకుండా కాంట్రాక్ట్ లేబర్ని పర్మనెంట్ లేకుండా చేసి బైపాస్ లో బయట అమ్ముకుంటాం, 10 లక్షలు 20 లక్షలకు అమ్ముకుని ఇవాళ మాత్రం గేట్లు వేసి మా జనాలకి స్ట్రైక్ చేస్తున్నామని గేట్లు వేసి బయట దోసేసాడు ఇవాళ. అందు గురించి మా లాకౌట్ చేసేసి ఏఈపీ గారు చేసిన పని అండి ఇది. ఇది మాత్రం గేట్లు తీయాలండి. ఇవాళ గేట్లు తీస్తే మాకు అగ్రిమెంట్ చేసుకోవాలని అన్నాను. గేట్లు మాత్రం తీయాలండి.
ఎప్పుడైతే మేనేజ్మెంట్ వాళ్ళు జనరల్ షిఫ్ట్ వాళ్ళని కానీ ఏ షిఫ్ట్ వాళ్ళని కానీ లోపలికి వెళ్ళనివ్వకుండా లోపల కొంతమంది ఆందోళన చేస్తున్నారు. చేస్తున్నప్పటికీ గేట్లు తీయకపోవడంతో లోపల కార్మిక వర్గంలో కొంతమంది వర్కర్స్ అయితే ఆర్బీ 4 కోలియార్డ్ ఇంచుమించు 20 మీటర్స్ హైట్ ఉన్న ప్లేసుల్లో ఉండి మేమైతే ఆత్మత్యాగానికి కూడా సిద్ధపడతామని అంటున్నారు వెంటనే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేనేజ్మెంట్ వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వ అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వెంటనే గేటు తీసి సామరస్యంగా చేస్తున్న ఆందోళనకి సపోర్ట్ ఇవ్వాలని మనం చేస్తున్నాం.